అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి అండి. marugu mandu చాలామంది చాలా రకాలుగా చాలా రకరకాల చెట్ల ఆకులతోటి వేరే వేరే పదార్థాలతోటి తయారు చేస్తారు. కానీ మనం వచ్చేసి మరలమాతంగి చెట్టు యొక్క ఆకులు, అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, మరలమాతంగి చెట్టు యొక్క కాయలు, వాటితో పాటు ఇంకొక 11 రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులను కలిపి తయారు చేస్తాము. వీటితోటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 100% పని అయ్యే marugu mandu మనం తయారు చేసి ఇస్తున్నాము. ఇగో ఇది కనబడేది చాలా శక్తివంతమైన marugu mandu అన్నమాట. ఇది పెట్టిన వాళ్ళు మన మాట వినకుండా ఉండే ప్రసక్తి లేదు. ఇది ఎవరైతే పెడతారో వాళ్ళ మాట వినని వారు ఖచ్చితంగా 100% మాట వినే విధంగా తయారు చేసి ఇస్తున్నాము. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అత్త కోడల మధ్య గిట్టకపోయినా, ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే డబ్బులు తీసుకొని వాపసు ఇవ్వని వారికి కానీ, ఒక మాటలో చెప్పాలంటే మన మాట వినని వారు ఎంత మొండివారైనా ఎంత గట్టివారైనా సరే ఖచ్చితంగా మన మాట వినే విధంగా ఈ పౌడరు మరుగుమందును తయారు చేసి ఇస్తున్నాము. ఇది తినే తాగే దాంట్లో కలిపి పెట్టే marugu mandu అనమాట. దీనితో పాటు మనకు బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసే marugu mandu కూడా మన దగ్గర దొరుకుతుంది. ఆ వీడియో ఇంకొక వీడియోలో చేస్తాము, చూడండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గురుగారు నెంబర్ ఇచ్చాము, పూర్తి వివరాలు కావాలంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు.